Hi ma'am.
Hi hi.
నేను చూస్తుంది నేను ఇప్పుడు మనిషిని కాదు, నేను దయ్యాన్ని. కిష్కిందాపురికి కొంచెం రిలేట్ అయ్యేట్టుగా నేను ఒక దయ్యంలా మారిపోయినా. But I'm a Gen Z దయ్యం. యా.
హాయ్, నేను ఫస్ట్ టైం దెయ్యంని కలుస్తున్నాను.
హాయ్. నేను మనిషిగా
I'm so happy, nice meeting you అండి.
Thank you. నేను మనిషిగా ఉన్నప్పుడు మీ చుట్టూ చాలా తిరిగిన, చాలాసార్లు ప్రపోజ్ చేసిన, కానీ మీకు గుర్తుండకపోవచ్చు, ఎందుకంటే చాలా ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి.
ఇప్పుడు దెయ్యంగా ప్రపోజ్ చేయబోతున్నారా?
ఎస్, కానీ ఈసారి వచ్చేది, ఈసారి చేసేది ప్రపోజల్ కాదు, ఇది నా order. So I have flower for you.
Okay. అంటే మామూలు మనుషులు వచ్చినా సరే నేను ఫస్ట్ రోజ్ ఇస్తే నేను యాక్సెప్ట్ చేయను. నాకు కొంచెం ఇంటరాక్ట్ అవ్వాలి, అప్పుడే నేను లవ్ యాక్సెప్ట్ చేస్తాను.
Okay, will will interact.
దెయ్యంగా వచ్చాను కాబట్టి నేను ఒక బ్రదర్లా యాక్సెప్ట్ చేస్తున్నాను ఇప్పుడు.
Thank you, thank you ma'am.
Thank you, thank thank you thank you so much.